కాంగ్రెస్ రుణమాఫీ ప్రకటన చేసింది. ఈ కాంగ్రెస్ రుణమాఫీ ఏదైతున్నదో ఇవాళ కేవలము 40% మంది రైతులకే వర్తిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. 60% మంది రైతులకు టెక్నికల్ ప్రాబ్లమ్స్ పేరు మీద బ్యాంక్ అధికారులు ఇబ్బంది పెట్టడం వల్ల, సరైనటువంటి డేట్లు ఇవ్వకపోవటం వల్ల అనేక మంది రైతాంగము ఇవాళ బ్యాంకుల చుట్టూ తిరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. రుణమాఫీ పూర్తి కాకముందుకే చేర్యాలలో కాంగ్రెస్ వాళ్ళు విజయోత్సవ ర్యాలీ చేశారు. జనగామ కాంగ్రెస్ అధ్యక్షుడు కొమ్మూరి ప్రతాపరెడ్డి చేర్యాలలో విజయోత్సవ ర్యాలీ చేసినటువంటి పరిస్థితి ఉంది. మరి మేము అడుగుతున్నాం, సిపిఎం పార్టీగా ఈ కొమ్మూరి ప్రతాప్ రెడ్డిని అడుగుతున్నాం, 60% మంది రైతులకు రుణమాఫీ కాలే, నీకు సిగ్గుందా అసలు? మొదలు నువ్వు 60% మంది రైతులకు రుణమాఫీ చేసినాక నువ్వు విజయోత్సవ ర్యాలీ చేయి, అప్పుడు బాంబులు కొట్టుకుంటావో భాగవతం ఆడతావో ఆడు. కానీ ఏది లేక ముందుకే, అంటే ఇల్లలక ముందుకే పెళ్లి జరిగినట్లుగా ఈ కొమ్మూరి ప్రతాప్ రెడ్డికి ఓపిక లేదు, ఏం పట్టించుకోడు. రైతులు బజార్లో తిరుగుతుంటే చూస్తూనే ఇటు విజయోత్సవ ర్యాలీ మాత్రం చేస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఇట్లాంటి దౌర్భాగ్యమైనటువంటి లీడరు ఈ తెలంగాణ రాష్ట్రంలో లేడు. అట్లాంటి వాడు ఈ కొమ్మూరి ప్రతాపరెడ్డి. అందుకే చేర్యాల ప్రాంత ప్రజలు, జనగామ ప్రాంత ప్రజలు 4 సార్లు ఓడించినా ఈయనకు సిగ్గొచ్చే పరిస్థితి లేదు. అందుకనే కొమ్మూరి ప్రతాపరెడ్డిని మేము సూటిగా అడుగుతున్నాం, బుద్ధి తెచ్చుకో, సక్రమంగా మెదులుకో. ఈ 60% మంది రైతులకు ఇవాళ రుణమాఫీ చేయడానికి నువ్వు ప్రయత్నం చేయమని చెప్పేసి సూచన చేస్తున్నాం. అది లేకపోతే నీ విజయోత్సవ ర్యాలీ ఉంది కదా, నీ విజయోత్సవ ర్యాలీ ఏదైతున్నదో దాని అది సరైంది కాదు. ఈ ఏదైతే ఈ రుణమాఫీ కానటువంటి రైతులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా సమీకరిస్తాం, వాళ్ళతోటి నిరసన ప్రదర్శన పెడతాం, అప్పుడన్నా నీకు బుద్ధి వస్తుంది. అందుకనే ప్రతాప్ రెడ్డికి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం, ఇట్లాంటి తప్పుడు రాజకీయాలు మానుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా సిపిఎం పార్టీకి విజ్ఞప్తి చేస్తున్నాం.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, మీ JNtv Telangana ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా ఫోన్ నంబర్స్ 8555828081, 9247896607.
For more updates, please like and subscribe to JNtv Telangana.
Hi! Subscribe to JNtv Telangana. Don't forget to like the video and to get the notification of a video, hit the bell icon.